బాదావత్ భాస్కర్, జిల్లెల్ తండా, కాట్రేపల్లి గ్రామం, మండలం కేసమందిరం, మహబూబాబాద్ డిస్టిక్. ఇది స్వస్తిక్ సీడు గుంటూరు నుంచి తెచ్చిన నేను. ఇది బాగానే ఉంది, మంచిగానే కాస్తుంది. చెట్టుకైతే కుమ్మ తెగులైనా బూజు రోగమైనా మంచిగా తట్టుకుంటది. చేను అయితే మంచిగా గ్రోతింగ్, మంచి కాయ కూడా చిన్న దగ్గర దగ్గర ఉంది, పెద్ద సైజులో మంచిగా కాయ ఉంది, దగ్గర కాపు మంచిగానే ఉంది చేను. అయితే ప్యాకెట్ నేను బుక్ చేస్తేనే, నాకు ఒక రైతు చెప్తేనే బుక్ చేసుకున్నా నేను. మంచి కాస్తుంది అంటే ఇక రైతుతోటే బుక్ చేయించిన నేను. నాకు ఆధార్ కార్డు పెట్టి చేయిస్తే మంచిగా. చెట్లు కూడా ఒక కర్ర కూడా మన మందిస్తారు. ఆ మందు ప్రకారంగా చెట్టు ప్యాకెట్లో కలిపి వేసినప్పుడు మొక్క అయితే ఒక్క మొక్క సానకుండా మంచిగానే ఉంది. వేసిన మొక్క వేసినట్టుంటే ఏరు మంచిగా వ్యవస్థ మంచిగా పోతా ఉంటది. బొబ్బ గిట్ల ఏం రాకుండా మంచిగా ఉంటది. కింద నుంచి బుట్ట నుంచి కింద నుంచే వస్తది, పెరుగుంట కింద బుట్ట లెక్క వచ్చి మంచిగా ఇక మంచిగా నాలుగు పక్కకు మంచిగా వస్తది. స్టెప్పులు కూడా బాగానే ఉన్నది. సీడ్ అయితే బరాబర్ రైతు వేసుకోవచ్చు. బరాబర్ ఎకరానికి నలభై క్వింటాలు ఈజీగా తీసుకోవచ్చు. దగ్గర దగ్గర కాపు ఉంది కాబట్టి వస్తది. కాయ కూడా గింజ బాగుంటది. అలా వేరే రకానికి పోలిస్తే మన సీడ్ ఈ శక్తి సీడే బాగుంది. విల్టుకు మనకు విల్టుకు తట్టు వర్షానికి తట్టుకొని మంచిగా మొక్క సాగకుండా బాగానే ఉంటది. వేరే చేనుకు ఇట్లా వేసినాం, దానికి మచ్చ వస్తుంది, అది మచ్చ తట్టుకుంటలేదు. ఈ సీడ్ అయితే మాత్రం స్వస్తిక్ సీడ్ అయితే మాత్రం మంచిగా తట్టుకుంటాను. ఇది విల్టుకు తట్టుకుంటుంది, కొమ్మ కూళ్ళకు తట్టుకుంటుంది. మన ఏరు వస్తా కూడా బాగానే పోతుంది మంచిగా భూములకు. అది వర్షాలు పడతా అంటే ఇంకా నిగనిగ అని వస్తుంది చేను. చిలుము రోగం అన్నది, పండాకు అన్నది ఆ ముచ్చట రాకు అసలే లేదు. ఎక్కడ చేను మొత్తం చూడండి, ఎక్కడ కూడా పండాకు కూడా లేదు. మంచిగా ఉంది, నీట్గా ఉంది. అయితే ఆ పక్క చేను ఉంది కదా, నల్లికి తట్టుకుంటలేదు. వేరే రకం ఈ సత్తి సీడ్ రకమేమో బాగా మంచిగా తట్టుకుంటుంది. వచ్చిన పూత వచ్చిన వత్తనే ఉన్నది. పిందెలు మాత్రం మంచిగా అవుతుంది, సాగుతాను. పిందెలు కూడా చూడండి రాలిపోవట్లేదు, మంచిగా వస్తుంది. ఇప్పుడు మూడో స్టెప్ ఇది, ఇంకో స్టెప్ వెళ్తుంది కావచ్చు. సత్తి సీడు నేను వేసిన గుంటూరు నుంచి తెచ్చిన నలభై క్వింటాలు ఈజీగా అవుతుంది ఎకరానికి. కింద నుంచి పై వరకు కాయ మాత్రం బరాబర్ ఉంది, సైజు ఒకటే తిరిగి ఉంది. కాయ గింజ లోపల గట్టిగానే ఉంది, రంగు కూడా కలరింగ్ బాగుంది. తాలు శాతం లేదు, తాలు ఎక్కడ అవపడతలేదు కదా మీకు, తాలు అసలే లేదు. ఇలా తాళన్న ముచ్చట లేదు. కానీ ఈసారి వర్షాలు బాగా పడ్డాయి కూడా తట్టుకున్నది బాగా. పోయిన తక్కువ, దిగుబడి ఎక్కువ. స్వస్తిక్ తేజ పోయిన సంవత్సరం వేసిన నేను, ఈ సంవత్సరం కూడా వేసిన. మళ్ళా సంవత్సరానికి పది ప్యాకెట్లు మళ్ళీ బుక్ చేసిన మూడో సంవత్సరానికి. సత్తి సీడ్ వాళ్ళు దానికి చెట్లకు మాత్రం బొబ్బ రాలేదు, నీట్గా ఉంది చేను. కానీ దా ఉన్న పప్పుల చెట్టు పెట్టిన బాపతికి బొబ్బర వచ్చింది. కాయ సైజు మంచిగానే ఉంది, కలరింగ్ కూడా బాగానే ఉంది. దగ్గర దగ్గర మంచి గనుపు ఉంది, కింద నుంచి వచ్చింది, మంచిగా ఉంది. ఒక్కటే సైజు ఉంది, తేడా లేకుండా మంచిగా ఉంది సైజు. ఇక్కడ పై దాకా వచ్చింది, ఇగో చూడండి, పై దాకా ఉంది. కోస ఎగురు దాకా, కోస ఎగురు దాకా మొత్తం కాపే. మంచిగుంది చేను. ఏం మందులు కొడుతున్నావు, ఏం ఎట్లా చేస్తున్నావు, ఏం సీడ్ అని అందరు అడుగుతూనే ఉన్నారు. రైతులు అందరూ వేసుకోవచ్చు. ఆల్రౌండ్ నాలుగురు రైతులకు బుక్ చేయించిన నేను.
Swastik Teja.